హాయ్ ఫ్రెండ్, నీతో మాట్లాడటం ఇదే చివరిసారి అనుకుంటా. దానికి కారణం ధరణి.
నేను ప్రేమించిన వాణ్ణి ఇక్కడికి తీసుకొచ్చి నీకు పరిచయం చేయాలనుకున్నాను, కానీ మోసపోయాను.
సిద్ధుబాబు, ఆ మేడం గురించి చెప్తారా?
మినిమం 500 మీటర్ డిస్టెన్స్ నుంచి ఫాలో అయ్యామా, తనకి తెలియకుండా వెనకాల పడి లైన్ వేసామా, తను మనల్ని చూస్తుంది అనుకునేలోపు తల దాచేసుకున్నామా.
ప్రేమిస్తున్నావు కదా?
లేదు లేదు.
నేను వెళ్ళి చెప్పనా?
ఏ వద్దు ప్లీజ్.
ప్రేమలో ఇది ఇది ఇదే మెయిన్ స్టేజ్ రా.
పాతగాయాలు కొన్ని బాగా గుర్తొస్తున్నారా ఈ మధ్య.
నువ్వు దాగుడు మూతలాడితే అమ్మాయి వెనకాల తిరిగితే సరిపోదు, మాట్లాడడం తెలియాలి.
ఏం రో మస్తు జట్టును కొడితే దేశం దాడతావు రే.
Oh my god, BTS BTS, I love BTS.
నాకెందుకో అక్కడ ఒకడు నీకు లైన్ ఇస్తున్నాడు అనిపిస్తుంది.
వాడి సంగతి ఏంటో చూద్దాం. ఏదో దాస్తున్నావు, ఏం దాస్తున్నావు చెప్పు, నిజం చెప్పు.
మరీ అమ్మాయిలకు ఒక్క రీజన్ ఉంటేనే వాళ్ళ మూడ్ని డీకోడ్ చేయలేము.
నువ్వే చెప్పేవాడివి కదరా నా ప్రేమ విషయం చెప్పడానికి ఏదో ఒక రోజు వస్తుందని.
అమ్మాయికి రెస్పెక్ట్ ఇవ్వడం వచ్చు అనుకున్నాను, కానీ నీకు మనసుకి వాల్యూ ఇవ్వడం రాదు అని తెలుసుకోలేకపోయాను.
ప్రతిరోజు తనకు నా ప్రేమను చెప్పడం కోసం నేను మారుతూ మారుతూ వస్తూ ఉంటే, నేను ఒక అబద్ధాన్ని నిజం చేయాలనుకున్నప్పుడు తను నన్ను ప్రేమించింది.
ఇప్పటికి కూడా నువ్వు మారకపోతే నువ్వెంత ప్రేమించినా నీకు ఆఖరి మిగిలే జ్ఞాపకాలేరా.
మనం బలంగా కోరుకుంటే ఈ నేచర్ మనకి సహాయం చేస్తుందన్నావుగా. నువ్వు కోరుకోవడం వల్లేనేమో నాకు ఇలా జరిగి నీ ప్రేమ అంటే ఏంటో తెలిసింది.
ధరణికి నా కలలో ప్రేమ కనపడలేదు.
మనల్ని ప్రేమిస్తే మాత్రం ఏ పరిస్థితి అయినా ఎన్ని కారణాలు అడ్డొచ్చినా సరే చనిపోయే వరకు వదులుకూడదు. అడుగులే మొదలు పెట్టలేదు, అప్పుడే ముగింపు కోరుకుంటున్నావేంట్రా?